రైతులు కష్టాల్లో ఉన్నప్పుడు ఇలాంటి అందాల పోటీలు నిర్వహించడం కరెక్టే అంటారా?
నేను చెప్పేది ఏంటంటే అందాల పోటీల గురించి కంటే అన్నదాతల్ని గాలి కొదిలేసి అందాల భామలు ఎమ్మటి పడటం సబబు కాదు. అందాల పోటీలు అనేది మామూలుగా ప్రభుత్వం నిర్వహించాల్సిన అవసరం లేదు. ప్రైవేట్ సంస్థ, దానికి అధికారులు దానికి అంతో ఇంతో మన టూరిజం డెవలప్మెంట్కు చేయొచ్చు, అందులో తప్పు నేనేం పట్టట్లే. కానీ ముఖ్యమంత్రితో సహా మంత్రులతో సహా ఇక వాళ్ళందరూ కాళ్ళు కడుగుడే ఒకటి తక్కువ ఉంది. అది ఈరోజు దాదాపు డెబ్బై ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం రోడ్లమ్మటి కళ్ళాలమ్మటి వర్షానికి తడిచి ఎండకి ఎండి గాలి దుమారానికి అవస్థలు పడుతుంటే దాన్ని పట్టించుకోపోయి అందాల భామలు ఎమ్మటి పోవటం అనేది సబబు కాదని నా యొక్క
అంటే అంటే మొన్న చూసుకుంటే ఆర్టీసీ వాళ్ళు ర్యాలీ చేశారు శాలరీ వల్ల. సో ఇవాళ చూసుకుంటే ఉస్మానియా యూనివర్సిటీలో కూడా కాంట్రాక్ట్ బేస్ పైన పనిచేసే వాళ్ళు కూడా మాకు టైం స్కేల్ అనేది కావాలి అన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చేసి మా నన్ను కోసినా కూడా ఒక రూపాయి లేదు అన్నప్పుడు ఇన్ని కోట్లు పెట్టి ఈ అందాల భామలకు మాత్రం ప్రోత్సహిస్తున్నారు.
నాది ఒకటే సలహా, గొర్రెని కోసినా మేకని కోసినా కొంత వాల్యూ ఉంటుంది అందుకదా. మిమ్మల్ని కోస్తే ఒక్క రూపాయి కూడా ఎవడు కొనడు, అది వాస్తవం. మరి నిన్ను ఊరికే అందరికి తెలిసిన విషయం కదా, మీ చర్మం కూడా ఎవడు కొనడు, అందుకని చేత కాకుండా రాజీనామా చెయ్యి. నాతో కాదురా భయ్, నేను ఏదో అధికారం రావటానికి ఎడాపెడా చెప్పినా రాజీనామా చేయి, సింపుల్. కనీసం గొర్రెతోలైనా కూడా మేకతోలైనా బర్రెతోలైనా కొంత వాల్యూ ఉంటుంది. నువ్వు కోసిన వాల్యూ లేదు, తోలు తీసిన వాల్యూ లేదు, మీరే ఒప్పుకున్నారు కదా, మరి ఎందుకు ముఖ్యమంత్రిగా? సింపుల్ లాజిక్ కదా ఇది. మీరు అడగండి, మా జర్నలిస్ట్ మీడియా మిత్రులందరూ అదే ప్రశ్న వేయండి.
సో అలా చూసుకుంటే ఇతర కల్చర్ వల్ల, ఇతర దేశాల కల్చర్ వల్ల మన సంప్రదాయం కూడా మర్చిపోయే అవకాశం ఉందంటారా దీనివల్ల?
సీ మిస్ వరల్డ్ అనేది మనం ఒక టూరిజం డెవలప్మెంట్కి వాడుకోవాలమ్మా, అంతేగాని మన కల్చర్ని మనం నేర్చుకుంటాం. ఏదో అందాల పోటీలు అనేది ఈరోజు రాలేదు, ఈరోజు పోలేదు, మన దేశంలో కావు, అంతటా అవుతుంది, అది పెద్ద సమస్య కాదు. క్వశ్చన్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అంతా diversion politics, demolition politics, degradation politics, ఇది తప్పు అని నేను చెప్తాను.
ఇది తప్పు అని నేను చెప్తున్నాను.
అయితే మొన్న చార్మినార్ దగ్గర మనకు విస్ మిస్ వరల్డ్ అనేది జరిపించారు. దాని పక్కనే ఉన్న అమ్మవారి ఆలయాన్ని మాత్రం పట్టించుకోలేదు. సో ఇది ఎంతవరకు న్యాయం అంటారు?
అది చాలా తప్పు కదా. ఇప్పుడు భాగ్యలక్ష్మి టెంపుల్ అనేది కేవలం ఒక పార్టీ టెంపుల్ కాదు. అది భారతదేశానికి ఎవరు వచ్చినా, హైదరాబాద్కి ఎవరు వచ్చినా అటు చార్మినార్తో పాటు భాగ్యలక్ష్మి మందిర్ని విజిట్ చేసుకోవటం అనేది సాంప్రదాయం. అది అవివేకం, అది అవివేకం. కాంగ్రెస్ ఇట్లాంటి చర్యలు ఎంత చేస్తే మాకు అంత మంచిది. వీళ్ళకంటే అసదుద్దీన్ చాలా బెటర్ అని మన ఆపరేషన్ సింధూర్లో తేటతెల్లమైంది, అవునా కదా? ఏ రాహుల్ గాంధీ కంటే అసదుద్దీన్కు దేశభక్తి ఎక్కువ ఉన్నదని తేటతెల్లమైంది. అందుకొరకే అసదుద్దీన్ కాంగ్రెస్కు ప్రెసిడెంట్ చేస్తే అంతో ఇంతో మాకు ఓ ధీటైన అపోజిషన్ అన్న ఉంటుంది.